దేవి సమేత శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి మందిరం, నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో హయగ్రీవ అగస్త్య పిఎస్ఎస్ఎం సంగం మండలం స్థాయిలో ఈ యొక్క శివరాత్రి మహాశివరాత్రి 26వ తేదీ సందర్భంగా మహాశివరాత్రి రోజు మనం ఇక్కడ 3 సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఇక్కడ ధ్యానం చేస్తున్నారు. కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క సన్నిధిలో, రాజరాజేశ్వరి దేవి సన్నిధిలో ధ్యానం చేయటం అనేది చాలా గొప్ప దైవశక్తితో కూడుకున్న పీఠం. నిత్యం యజ్ఞాలు, యాగాలు, యోగులు అంతా కూడా అన్ని జిల్లాల నుంచి వచ్చి యోగులు కూడా ఇక్కడ ధ్యానం చేసుకొని ఇక్కడ మంచిగా దైవశక్తితో కూడుకున్న స్థలం. అందుకని ఇక్కడ శివరాత్రి రోజు కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధిలో ఇక్కడ మనం ధ్యానం, ఇది కాశీతో సమానమే, ఇది ప్రయాగతో సమానమే. ఎందుకంటే గురువు ఈ రెండు స్వరాలు మూలాధారాన్ని ఆడిస్తే గంగా యమునని కలుపుతూ ఉంటే నిరంతరం ఎవరైతే మూలాధారాన్ని గంగా యమున సూర్యచంద్ర స్వరాలు ఆడిస్తే ఆ స్థలంలో ఇక్కడ అగ్ని పుట్టి సుషుమ్నాడిలో పైకి యాక్టివేషన్ జరిగినప్పుడు ఆ గురువు, ఆ సాధకుడు, ఆ యోగీశ్వరుడు ఎక్కడుంటే అక్కడే ప్రయాగ, అక్కడే కాశీ. ఎందుకంటే బ్రహ్మాండంలో ఏముందో పిండాండంలో అదే ఉంది. బ్రహ్మాండం అంతా పార్వతీ పరమేశ్వరులు వ్యాపించున్నారు, రాజరాజేశ్వరి అరుణకాంతులు వ్యాపించున్నారు. అదే గురువులో కూడా శరీరం అంతా అరుణకాంతి వ్యాపించి ఉంటుంది. ఇది ఆ ప్రయాగతో సమానమే, త్రివేణి సంగంతో సమానమే గురువు యొక్క muladhara చక్రం. గురువు ఏ ఇంట్లో కాలు పెట్టినా అక్కడ త్రివేణి సంగమే. ఈ పీఠంలో ఎవరు వచ్చినా కూడా త్రివేణి సంగము కాశీకి పోయిన యొక్క ఫలితం అక్కడ ఎంత పవర్ ఉంటుందో అక్కడ కూడా అంతే శక్తి మనం పొందొచ్చు. బ్రహ్మాండంలో ఉండే దేవతలందరూ పిండాండంలో ఉన్నారు. ఇది ధ్యానం వల్లనే సాధ్యం అవుతుంది. అందువల్ల జిల్లా వ్యాప్తంగా పిఎస్ఎస్ఎం మొత్తం మాస్టర్లందరూ కూడా ఆహ్వానిస్తున్నాం rajarajeswaripeetham తరఫున. మరియు అక్కడ జిల్లా స్థాయిలో మన జేజనారాయణ గారు, ఆయన రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు అడ్వకేటు, వాళ్ళిద్దరు కూడా అందరిని ఆహ్వానించారు. అన్ని మండలాలు పిఎస్ఎస్ఎం ఉండేటటువంటి అన్ని మండలాల నుంచి pmc మాస్టర్లందరూ కూడా, పిరమిడ్ మాస్టర్లందరూ కూడా వచ్చి ఆ రోజు ఇక్కడ మంచి అనుభూతి పొందాల. ఈ రోజు నుంచి ధ్యానం ప్రారంభించాము. ఈరోజు, రేపు, ఎల్లుండు పొద్దున్న ధ్యానం ఉంటుంది. మర్నాడు నైట్ అంతా ఉంటుంది. సాయంత్రం 6 నుంచి 5 నుంచి అందరూ ఇక్కడికి చేరుకుంటారు. రాత్రి 12కి ఇక్కడ మనం కాశీ విశ్వేశ్వర స్వామికి రుద్రాభిషేకం ఉంటుంది. మహారుద్రాభిషేకం స్వామివారికి ఆ యొక్క లింగోద్భవ కాలంలో. ఈ విధంగా అందరికీ అవకాశం ఉంది ఇక్కడ తపస్సు చేసేదానికి, ధ్యానం చేసేదానికి. ధ్యాన పరులందరూ వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము మా రాజరాజేశ్వరి విశ్వేశ్వర జ్ఞానపీఠం తరఫున ఆహ్వానిస్తున్నాం. ఉదయాన్నే వస్తే ఉదయం టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, సాయంత్రం మళ్ళీ పలహారం ఉంటుంది. ఈ విధంగా ఈ 3 రోజుల కార్యక్రమం నడపాలనుకున్నాం. ఆ రోజు ఇంకా ప్రత్యేకంగా శివరాత్రి రోజు ప్రత్యేకంగా అందరూ అక్కడ రుద్ర యజ్ఞం ఉంటుంది, రుద్ర అభిషేకం ఉంటుంది, పువ్వులు రాత్రి కూడా ఉంటుంది. మధ్యలో అంతా ధ్యానం, ఆత్మజ్ఞానం. చాలామంది యోగులు ఋషులు కూడా పాల్గొంటున్నారు బయట నుంచి వచ్చి స్వాములు. అందరికీ ఆహ్వానిస్తున్నాం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
అఖండ శివరాత్రి మహాధ్యాన యజ్ఞం 3 రోజుల కార్యక్రమం. ఈరోజు 24వ తారీఖు, 25వ తారీఖు, 26 పూర్తిగా 24 గంటల ధ్యాన కార్యక్రమం జరుగును. మరి మన పిరమిడ్ ధ్యానులందరూ పత్రిగారి ప్రోగ్రాం సందర్భంగా మన జిల్లా వ్యాప్తంగా అన్ని సెంటర్ల నుంచి రావాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈరోజు శివరాత్రి రోజు ఉదయం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు అఖండ శివ ధ్యాన యజ్ఞం జరుగును. మన pmc లైవ్ కూడా ఉంటుంది. మన పిరమిడ్ ధ్యానులందరూ జిల్లా వ్యాప్తంగా ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ ధ్యాన యజ్ఞానికి శివరాత్రి అద్భుతం. ఆ రోజు మన శివుడు సమక్షమంగా ఇక్కడ రాజరాజస్వామి మరి విజ్ఞాన పీఠంలో మనందరూ చేసుకుంటాం. మరి స్వామీజీ, అనేక మంది స్వామీజీలు కూడా వస్తారు ఇక్కడికి. అందరు ధ్యానందరూ వచ్చి అద్భుతంగా ధ్యానం చేసి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.